హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి, ఇప్పటిదాకా కోతులు వచ్చిపోయినాయి నేను ముగ్గేసేటప్పుడు. పక్షులు మార్నింగ్ చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం.
ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది కాబట్టి బ్రేక్ఫాస్ట్ తిని టీ తాగుదాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మన ప్రయాణం హైదరాబాద్ వెళ్తున్నాం మా చిన్న అబ్బాయి దగ్గరికి. ఇక ప్రయాణం అయితే కొనసాగుతుంది. దారిలో ఇక అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మరి ప్రయాణం కొనసాగుతుంది. మధ్యలో మధ్యలో మనకు ఫోన్ కాల్స్ వస్తాయి, ఎన్నో ఉంటాయి కానీ అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పూలు అయితే చాలా మంచిగా అనిపిస్తున్నాయి రోడ్డు పక్కల. ఇక అన్నీ చూసుకుంటూ మరి ప్రయాణం కొనసాగుతుంది. ఎక్కడన్నా ఆగితే కూడా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇక రకరకాల పండ్లు, కంకులు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, ఇక అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మళ్ళీ బయలుదేరదాం. ఇక చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా మంచిగా అనిపిస్తాయి. ఇక స్పీడ్ మీద ఉంటాం కాబట్టి అంత షూట్ చేయరాదు. ఇక ఇక్కడ ఎప్పుడైతే టీ తాగుదామని ఆగినాం. మరి టీ తాగిన తర్వాత ఒక 5 మినిట్స్లో మళ్ళీ బయలుదేరదాం. ఇక దారిలో ఏదైనా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ప్రయాణం కొనసాగుతుంది మరి. ఇక ఇక్కడైతే మనకు అంతకుముందు అయితే కార్లో ఏసీలు ఉండకుండా ప్రయాణం చేసేటోళ్ళం మేము చిన్నప్పుడు. ఇక ఇప్పుడు ఏసీ ఉంటే ఏసీ పడక నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక రకరకాల ముచ్చట్లు కొనసాగుతూ ఉంటాయి కాబట్టి ఇంకా ఆ ప్రయాణం అయితే కొనసాగుతుంది. అయితే ఇంతకుముందు మనం సిద్దిపేట దగ్గర ఒక ఆశ్రమంకు వెళ్ళినాం, టెంపుల్కి వెళ్ళినాం. కానీ టెంపుల్ చూపించినా కానీ ఆశ్రమం చూపించలే. ఇక ఆశ్రమం గురించి ముచ్చట్లు పెట్టుకుంటా మరి ఇక ప్రయాణం అయితే కొనసాగుతుంది. అయితే ఎప్పుడైనా మళ్ళీ వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు వీలవుతుందేమో అని అనుకొని మాట్లాడుతున్నాం కానీ ఇవాళ వీలు కాదన్నారు. మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం ఆశ్రమం కూడా చూద్దాం. ఆడ మంచి వృద్ధుల ఆశ్రమం ఉందని తెలిసింది. ఇక అదే విషయం మరి డిస్కషన్ జరుగుతుంది. కానీ డిస్టర్బెన్స్ ఉన్నది కాబట్టి మళ్ళీ చూపిస్తలేను నేను. ఇక టోల్ గేట్ వచ్చింది కదా, ఇక ఇప్పుడు మళ్ళీ ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంటుంది. ఇక అంతే, కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక ఇది ట్రావెల్ లాగే కాబట్టి ఇంకేముండదు, అంత రోడ్డు ప్రయాణమే ఉంటుంది. మరి మాతోటి పాటు ప్రయాణం కొనసాగుతుంది. ఇక ఇప్పుడైతే మళ్ళీ మన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది ఇక అంతే. అయితే మనకు ఔటర్ రింగ్ రోడ్డు మీదకి వెళ్ళి ప్రయాణం ఈజీగా అనిపిస్తుంది. మన కరీంనగర్ నుండి దాదాపుగా 2 గంటలన్నర 3 గంటలలోనే మనం సిటీలో మన ప్రయాణం అంతే, 2.5 3 గంటలల్లో చేరుతున్నాం, ఈజీగా ఉంటుంది. ఇక ఇక్కడైతే మామిడి పండ్లు కొంటున్నా. అయితే మన తోటలో మామిడి పండ్లు ఈసారి అయితే కాయలేదు. పోయినసారి వచ్చినప్పుడు వాళ్ళు పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు, అందుకని ఏదో వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ తీసుకుందామని తీసుకున్నా. అయితే ఇక్కడ ఒకటి గ్రీన్ కలర్ ఉన్నాయి, తోట పక్కకే అమ్ముతుండేనే. చాలా మంచిగా ఉంటాయని మేము కూడా అనుకున్నాం. అనుకొని కొంటే మొత్తం అసలు 2 కిలోలు కొంటే 2 కిలోలు కూడా అవి బాగాలేవు. ఇంకా వేరే దగ్గర ఎల్లో కలర్ ఉన్నాయి. ఎల్లో కలర్ ఉంటే మనం పురుగు వచ్చి ఉన్నది కావచ్చు ఆల్రెడీ అనుకుంటాం, కానీ అవి అయితే బాగున్నాయి అట్లా. అందుకని మనం ఈ మామిడి పండ్లు కట్ చేసేదాకా మనకు లోపల ఎట్లుంది అనేది అర్థం కాదు. తోట పక్కకే ఉంటే మనం మంచి ఫ్రెష్ అని కొనుక్కున్నా మోసపోతాం. ఇట్లా రకరకాల మోసాలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఎన్నోసార్లు మనం ఎన్నో ఎదుర్కొంటేనే దాని మీద అవగాహన వస్తుంది, ఏదైనా తెలుస్తుంది. అట్లా ఇంత మంచిగా తాజాగా ఉన్నాయి కదా, కట్ చేస్తే ప్రతి పెద్ద పెద్ద పండ్లు కూడా ఖరాబ్ అయి ఉన్నాయి. అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే జనరల్గా మామిడి పండ్లల్లో పురుగు వస్తుంది అంటారు అట్లా. అందుకని ఇంకా ఇక తినడం తగ్గిస్తేనే బెటరు.
పోతాను.
అంతేనా? ఇప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్ మీద నుండి వెళ్తున్నాం. ఇక్కడైతే ఆటోమేటిక్గా మన వెహికల్ స్పీడ్గా వెళ్తూ ఉంటే వాళ్ళు ఫైన్ వేస్తారు కదా, ఎంత వేస్తారు ఫైన్?
1000.
1000 ఫైన్ ఉంటుందట. కానీ మనకు ఫైన్ వేయాల్సిన వచ్చే పరిస్థితులు లేదు. ఎప్పుడు 80 120 120 కంటే ఎక్కువ పోవద్దా?
100. 100.
100, 90, 80 అట్లా పోతాం మనం. అట్లాంటి సమస్యలు ఏం లేవు మనకైతే. ఏ చూడండి, అయితే చాలా ఫ్లవర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ కనబడతలేవు కానీ చాలా ఉంటాయి ఫ్లవర్స్ అయితే. ఎండా ఉంది. మొత్తానికైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇక లంచ్ చేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇట్లా బయటకు వచ్చి చూస్తున్నా. సాయంత్రం 4:30 5 అవుతుంది. ఆ టైంలో ఇక మళ్ళీ అందరూ వాకింగ్కి వెళ్ళడం, షాపింగ్ చేయడానికి వెళ్ళడం అందరూ ఇట్లా కనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ బయట నిల్చుండి కొంతసేపు చూస్తాను. చాలామంది ఈవినింగే ఎక్కువ బయటకు వెళ్తారు. ఇక చిన్నపిల్లలను పట్టుకొని వెళ్తుండ్రు చాలామంది. మొత్తానికి ఇట్లా అయితే సాయంత్రం అయింది. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మరీ టీ పెట్టుకుందాం అన్నట్టు. జారా, ఓహో నీదేనా పేరు? అక్కడ ఉంది. నీ పేరేనా జారా అంటే?